హాయ్ అండి, Telugu kathala prapanchamకు స్వాగతం. అపూర్వ చింతామణి నిన్నటి ధారావాహికలో ఒక స్త్రీ శ్మశానం దగ్గర ఏడుస్తుంటే సుశీల ఆమెని తీసుకుని వస్తుంది కదండి. ఆ తర్వాత నుంచి కథ ఏమవుతుందో వినేద్దాం. కొంత దూరం పోయేసరికి తన వెనుక ఎవరో మాట్లాడుకుంటున్నట్లు వినిపించి వెనుకకు తిరిగి చూసింది. ఆ స్త్రీ ఒక పెద్ద రాక్షసి. ఒక ముద్దుగుమ్మగా మారి తన తోటి భూతాలతో, రండిరా రండి, మనకి ఈవేళ మంచి ఆహారం లభించింది. తనంట తానే మనకు ఆహారమగుటకు వచ్చింది. ఇంత రుచిగల మాంసము మనకింకా లభించదు, వెంటనే రండి అంటూ పిలుస్తోంది. సుశీల మొదట్లో భయపడింది. కానీ వెంటనే ధైర్యం తెచ్చుకుంది. ఘోర రాక్షసి తన గుహ వంటి నోరును తెరిచి సుశీలపై పడబోయింది. రోటిలో తలదూర్చి రోకటి పోటుకు భయపడవచ్చునా అన్న సామెతను గుర్తు తెచ్చుకొని సుశీల ధైర్యం తెచ్చుకొని తటాలున తన వరలోనున్న కత్తిని తీసి ఆ రాక్షసి యొక్క చేతిని నరికివేసింది. అనుకోని ఆ సంఘటనకు రాక్షసి భయపడి సుశీలతో, అమ్మా రక్షించు రక్షించు, నే చేసిన తప్పుకు క్షమార్పణ చెప్పుచున్నాను, విడిచిపెట్టు. ఇంతవరకు ఎవ్వరునూ నాపై ఇంతటి ధైర్యము చూపలేదు. నీవు సామాన్యురాలివి కావు, నన్ను చంపకు, ప్రాణభిక్ష పెట్టు తల్లి అంటూ బ్రతిమాలింది. ఓ మాయావి, నీవు చేసిన తప్పు క్షమించరానిది. అయినను బ్రతిమాలుతున్నావు కాబట్టి నేను విడిచిపెడుచున్నాను. ఇకపై నీవు గాని మరెవ్వరు గాని ఈ నగరంను పీడించకూడదు. అలా జరిగితే మిమ్మల్ని అందరినీ చంపివేస్తాను అని గంభీరంగా పలికి దయతలిచి వదిలిపెట్టింది. భూతము కూడా సరే అని సుశీలను దీవించి ఒక అమూల్యమైన రత్నమును ఆమెకు ఇచ్చి వెళ్ళిపోయింది. మర్నాడు రాజైన మకరధ్వజుడు రాజ్యసభలో ఉండగా ప్రధానమంత్రి అయిన సుశీల వచ్చి చిత్రావతి నగరమునకు పట్టిన పీడ వదిలిపోయిందని, భూతమును వెడలగొట్టానని చెప్పింది. భూతము ఇచ్చిన అమూల్య రత్నమును మకరధ్వజునకు బహూకరించింది. రాజు కూడా మారువేషంలోనున్న ప్రధానమంత్రి అయిన సుశీలను మెచ్చుకొని నగరంలో ఉత్సవములను, వేడుకలను, విందులను జరుపునట్లుగా ఆజ్ఞాపించాడు. కాని మకరధ్వజునకు మరి ఒక సమస్య వచ్చి పడింది. ఆయనకు ఇద్దరు కుమార్తెలు ఒకే రూపంలో ఉండి కవల బిడ్డల వలె ఉంటారు. వారికి రత్నము తమలో ఎవరు తీసుకొనవలెనో తెలియక తండ్రితో, తండ్రి, మీరు మాకొక రత్నమును ఇచ్చారు, మరొక రత్నమును కూడా తెప్పించండి. ఒక రత్నము తెచ్చిన వానికి మరొక రత్నము తెచ్చుట కష్టమైన పనేమియూ కాదు. కావున ఇటువంటిదే మరొక రత్నమును తెప్పించండి అని కోరారు. రాజు కూడా మగవేషంలోనున్న సుశీలను అట్లే ఆజ్ఞాపించాడు. చేయున్నది లేక సుశీల సరే అని ఒప్పుకున్నది. మగవేషంలోనున్న సుశీలకి ఏమీ తోచలేదు. మరొక రత్నమును ఎట్లు తేవలెను? ఎక్కడ దొరుకుతుంది? భూతము మరలా కనిపించునా? నేనిప్పుడేమి చేయవలెను అని బాధపడసాగింది. చివరకు ధైర్యం తెచ్చుకొని ఎట్లయినను రత్నంను సంపాదించవలెనని అనుకుంది. ఒంటరిగా శ్మశానానికి బయలుదేరింది. శ్మశానమును చేరిన సుశీలకి దారిలో 5 తలలు గల నాగుపాము కనిపించింది. బుసలు కొడుతూ వచ్చుచున్న నాగుపామును చూసేసరికి ఆమెకు ఒళ్ళు గగుర్పాటు కలిగింది. ఆ నాగుపాము 5 తలలపై 5 దివ్యమైన రత్నములు కాంతివంతముగా మెరవసాగాయి. నాగుపాముకు ఎదురుపడటం మంచిది కాదని పొదల మాటున నక్కి చూడసాగింది.
ఆ సర్పము కొంత దూరం అట్లే వచ్చి చటుక్కున గుర్రముగా మారిపోయింది. ఆ మాయా గుర్రం వేగంగా పోవసాగింది. సుశీల చాలా ఆశ్చర్యపడింది. ఇదంతా మాయాపిశాచం యొక్క పనే అయి ఉంటుందని తలచింది. అయినను ఇంకేమి జరగనోయని సుశీల ఆ మాయాగుర్రాన్ని వెంబడించసాగింది. మరి కొంత దూరం పోయేసరికి అదొక భయంకర పక్షిగా మారి శ్మశానమందున్న శవములను తన ముక్కుతో చీల్చి తినసాగింది. చూస్తున్న సుశీలకు ఇదంతా పిశాచి మహిమే అనుకుంది. చప్పుడు కాకుండా దాని వెనుకకు పోయి తన చేతిలోనున్న వాడి అయిన కత్తితో దాని రెక్కనొకదానిని ఖండించి వేసింది. ఆ హఠాత్ పరిణామానికి భయపడిన పక్షి వెంటనే తన భీకర నిజస్వరూపమైన భూతరూపం ధరించి సుశీలను శరణు కోరింది. సరే, అట్లయినచో నీ విషయం ఏమిటో చెప్పుమని గద్దించింది. ఆ భయంకర పిశాచి తన వృత్తాంతమును ఇట్లా చెప్పసాగింది. అమ్మా, నేనొక రాక్షసుడను. మాది అరుణగిరి. అది భూతముల ప్రదేశం. మా చోటికి వచ్చిన ప్రతి వారిని చంపి తినటం మా అలవాటు. మిమ్మల్ని కూడా అట్లే చంపి తినవలనని అనుకుంటుని. కానీ మీ ముందు ఓడిపోయాను, క్షమించండి అని బ్రతిమాలింది. ఓ పిశాచమా, నీ తల్లి నాకొక రత్నమును ఇచ్చింది. అది చాలా విలువగలది. మీ ఇంటికి నన్నొకసారి తీసుకొని పొమ్ము అని అడిగింది సుశీల. అట్లేనని ఒప్పుకున్న పిశాచము సుశీలని తనతో పాతాళ గృహమునకు తీసుకుని పోయింది. ఒక గుహ నుండి పాతాళ లోకమునకు చేరారు. పాతాళ గృహమును చేరిన సుశీల అచట వింతలను విశేషాలను గమనించింది. పాతాళ లోకమందు భూతమిచ్చిన పండునొకదానిని తిన్నది. ఆశ్చర్యము! మరి 2-3 రోజుల వరకు ఆమెకు ఆకలి దప్పులు లేవు. భూతములన్నీయు సుశీలను చూసి భయపడి అచటి నుండి పారిపోయాయి. ఒంటరిగా ఉన్న సుశీల పాతాళ గృహంలో ప్రవేశించింది. ఆ భవనము అమూల్యమైన రత్నరాసులతో నిర్మింపబడి ఉన్నది. పూల చెట్ల సువాసనలతో నిండియున్నది. పళ్ళ చెట్లు దివ్య రత్నాలతో ప్రకాశింపసాగాయి. పళ్ళయందున్నవి రత్నములే. వాటి వెలుతురులే ఆ గృహమును ప్రకాశవంతంగా చేస్తున్నాయి. ఆ భవనమునందు కొన్ని గదులున్నాయి. ఒక్కొక్క గదిలో ఒక్కొక్క సంపద నింపబడి ఉన్నది. బంగారము, వెండి, రత్నాలు, ముత్యాలు ఒక్కటేమిటి అష్టైశ్వర్యములతో నిండి ఉన్నాయి. ఇంతటి ఐశ్వర్యంతో తులతూగుచున్న ఈ భూతములు శ్మశానమందలి పీనుగలను పీక్కు తినుటకు కారణమేమి అని ఆలోచించసాగింది. ఆ భవనమందు పగటికి రాత్రికి తేడాయే లేదు. రత్నముల యొక్క ప్రకాశముతో ఆ భవనము వెలిగిపోసాగింది. సుశీల ఇదంతయు గమనించి అలసిపోయి చివరకు నిద్రపోయింది. ఇంతలో చక్కటి పాట ఆమెకు వినిపించింది. కొంతసేపటికి ఆమెకు ఇద్దరు కన్యలు కనిపించారు. వారు మిక్కిలి అందగత్తెలు. భూతగృహంన అప్సరసలేమిటి అని ఆశ్చర్యపోయింది. మగవేషంలోనున్న సుశీల ఆ కన్యల ఎదుటికి పోయి, ఓ కన్యలారా, మీరెవరు? ఇచట నుండుటకు కారణమేమి తెలియజేయండి అని అడిగింది. మగవేషంలో ఉన్న సుశీలను చూడగానే వారు భయభ్రాంతులై, అయ్యా, మేము మనుషులమే. మేమిరువురము రాజపుత్రికలము, అక్కా చెల్లెలము. నా పేరు భువనమోహిని, నా చెల్లెల పేరు కళ్యాణి. మేమిచట ఉండుటకు కారణమున్నది అని చెప్పసాగింది. వారిద్దరూ సుశీలను పురుషునిగానే అనుకొనసాగారు. రాజకుమారా, మేము కూడా రాజపుత్రికలమే. మా తండ్రి శ్రీమంతుడు.
సత్యాలయ నగరానికి రాజు. మా తల్లి లలిత. మాకు ఒక అన్న ఉన్నాడు. అతని పేరు సూరసేనుడు. మేమిరువురము ఒకనాడు తోటలో ఉండగా నీ వలన దెబ్బతిన్న భయంకర పిశాచి తనకిరువురు కుమారులున్నారని, వారు మనుష్యకాంతలను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారని చెప్పి మమ్మల్ని ఇక్కడకు తెచ్చి ఈ పాతాళ భువనమున నిర్బంధించింది. నిన్ను చూడగానే నీ ధైర్య సాహసములకు రూపలావణ్యములకు మెచ్చి మేమిరువురము నిన్నే ప్రేమించాము. వలసి వచ్చిన కన్యలము, పెళ్లి ఆడి ఈ భవనము నుండి రక్షించుము అని ప్రాధేయపడ్డారు. సుశీల వారికి నచ్చజెప్పి భూతసాయంతో వారిని మకరధ్వజ మహారాజు వద్దకు తీసుకుని వెళ్ళింది. పెక్కు రత్నములను రాజునకు బహుకరించింది. మకరధ్వజుడు మిక్కిలి సంతోషించి తన ఇరువురి కుమార్తెలను కూడా మగవేషధారి అయిన ప్రధానమంత్రి పదవిలోనున్న సుశీలకు ఇచ్చి అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు. సుశీల చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఇరుక్కుంది. ఇప్పుడు నలుగురు కన్యలు భార్యలుగా వస్తున్నారు. అంతేకాదు, సుశీల కూడా స్వతహాగా స్త్రీయే గదా. అయితే మిక్కిలి తెలివితేటలు గలది. రాజుకు ఒక షరతు విధించింది. తమ ఆచారము ప్రకారము వివాహము జరగవలయునని, పెళ్లినాటి రాత్రి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు యొక్క ఖడ్గమునకు అంటే కత్తికి బాసికము కట్టవలయునని షరతు విధించింది. రాజందుకు ఒప్పుకొని వైభవంగా వివాహం జరిపించాడు. ప్రధానమంత్రి తనకు అల్లుడయ్యాడని సంతోషించిన రాజు వారికి ఒక గొప్ప భవనమును నిర్మించి ఇచ్చి అందులో కాపురము ఉంచాడు. నిజాయితీకి పట్టము గట్టుట. ఒకనాడు ప్రధానమంత్రి యగు సుశీల తను కట్టించిన సత్రమునకు వచ్చిన ఒక యువకుని చూచి, ఈతడు అనుమానితుడుగా కనిపిస్తున్నాడు, విచారణ చెయ్యాలి, ఇతనిని తీసుకొని పోయి మా గృహమునందు నిర్బంధించండి అని తన భటులతో ఆజ్ఞాపించాడు. వారట్లే చేశారు. మర్నాడు ప్రధానమంత్రి తన మామగారైన మకరధ్వజ మహారాజును పురప్రముఖులను రావించాడు. తన నలుగురు భార్యలను ఒక పక్క నుండి గమనించమన్నాడు. యువకుని కూడా సభామధ్యమున నిలబెట్టించాడు. అందరూ అనుకున్న సమయానికి సభాస్థలికి చేరారు. సభలో ప్రధానమంత్రి ఏమి చెప్తాడో అని ఆతృతగా ఎదురు చూడసాగారు. ఇంతలో ప్రధానమంత్రి సభ మధ్యలో నిలబడి, మహారాజా, మీకు అందరికీ నేనిప్పుడు ఒక అపూర్వ రహస్యాన్ని వెల్లడిస్తాను, వినండి. రాజుగారి వద్ద ఎప్పటి నుండియో ప్రధానమంత్రిగానున్న నేను మీరనుకుంటున్నట్లు పురుషుడను కాను, స్త్రీని. కొన్ని కారణముల వల్ల నేనిట్లు గడపవలసి వచ్చింది అని అనగానే ఆ సభలోని వారంతా ఆశ్చర్యపోయారు, కలవరపడ్డారు. సుశీల వారిని శాంతింపజేసి, సభాసదులారా, మహాప్రభు, మీ ముందు భటుల మధ్య కూర్చున్న ఆ గొప్ప అందమైన యువకుడే నా భర్త, హగర్తాపురమునకు కాబోయే రాజైన సోమశేఖరుడు. నేనాయన ధర్మపత్నిని. నా పేరు సుశీల. విధివశాత్తు మేం విడిపోయాము. ఇంతకాలానికి మేమిరువురము దైవానుగ్రహం వల్ల మరలా కలుసుకొనగలిగాము. ఇంతకాలము నేను మీ యొద్ద మోసపూరితముగా నడుచుకున్నందుకు క్షమించండి. నా భర్తను వెదుకుకొనుటకై నేనిట్లు చేసి తిని. ఇక మీదట మేము ఐదుగురము ఇతనికి భార్యలుగా ఉంటాము. ఇది మా అందరి అంగీకారంతో చెప్పుచున్నాను. మీ యొక్క సమ్మతికై ఎదురు చూస్తున్నాము అని తన భర్త యొక్కయు తన యొక్కయు చరిత్రను విన్నవించింది. రాజపుత్రికలు ఆశ్చర్యపోయారు. ప్రధానమంత్రి తమను కాదని వేరే భవనములో ఉండుటకు కారణము ఇదియే అనుకున్నారు. రాజు, మిగిలిన ప్రముఖులు అందరూ నిశ్చేష్టులయ్యారు. అప్పుడు సుశీల తన ప్రధానమంత్రి వేషమును, మగవేషమును వదిలి స్త్రీవేషమును ధరించి ఆభరణములను అలంకరించుకొని అపురూప లావణ్యంతో మెరిసిపోతూ సభా మధ్యలోనున్న తన భర్తకు, అటు పిమ్మట రాజునకు నమస్కరించింది. సభా మధ్యలోనున్న హగర్తాపుర రాజకుమారుడు తన భార్య సుశీలను మరలా కనుగొన్నందుకు చాలా సంతోషపడ్డాడు. ఆ భార్యాభర్తలు కొంతసేపు ముచ్చటించుకున్నారు. మకరధ్వజ మహారాజు ఆ దంపతుల చరిత్ర విని జాలి నొందాడు. మిగిలిన నలుగురు కన్యలు వచ్చి అతిలోక సుందరుడైన హగర్తాపుర రాజకుమారునికి భార్యలుగా ఉండటానికి అంగీకరించారు. మకరధ్వజుడు మిక్కిలి సంతోషించాడు. హగర్తాపుర రాజకుమారుడు తన ఐదుగురు భార్యలతో సుఖంగా కొన్నాళ్ళు అచట ఉన్నాడు. సోమశేఖరుడు హగర్తాపురమునకు పోవుట. సోమశేఖరుడు ఒక మంచి ముహూర్త సమయమున హగర్తాపురమునకు తన ఐదుగురు భార్యలతో కలిసి తిరుగుముఖం పట్టాడు. మామగారైన మకరధ్వజుడు వారిని వైభవంగా సాగనంపాడు. మార్గమధ్యంలో సుశీలకు ఒక ఆలోచన వచ్చి, నాథా, మనపై మీ తండ్రి గారికి ఉన్న కోపము ఇంకనూ ఉన్నదో లేదో తెలుసుకొనుట మంచిది. మనలను మన్నించునో లేదో అని అనుమానం కలుగుతున్నది. కావున నేను ముందుగా పోయి అచటి పరిస్థితులను తెలుసుకొని వచ్చేదను. అంతవరకు మీరీ ప్రదేశమునందే ఉండండి అని చెప్పి భర్త వద్ద సెలవు తీసుకుని బయలుదేరింది. మిగిలిన వారందరూ ఆ అరణ్య ప్రదేశమందే విడిది చేశారు. సుశీల మామూలుగా మగవేషమును ధరించి హగర్తాపురంను ప్రవేశించింది. కాని అప్పుడు హగర్తాపురము శత్రురాజులచే ముట్టడించబడి ఘోర యుద్ధము జరుగుచున్నది. వెంటనే సుశీల వీరవనితయై శత్రురాజులతో యుద్ధము చేసి ఓడించి తన మామగారిని హగర్తాపురంను కాపాడింది. ఆ యువకుని శౌర్యాన్ని చూచి హగర్తాపుర ప్రభువు మిక్కిలి సంతోషించాడు. కాని ఒక్కగానొక్క కొడుకైన సోమశేఖరుడు తన వద్ద లేనందుకు విలపించసాగాడు. విషయం తెలుసుకున్న సుశీల, మీ కుమారుని మరలా మీ ముందు ఉంచగలవాడను అని చెప్పి అరణ్యమునకు తన భర్త వద్దకు వెనుదిరిగింది. తిరిగి వచ్చిన సుశీలకు అరణ్యమందు తన భర్తయు మిగిలిన వారును కనబడలేదు. ఏమైపోయారోనని భయపడింది. అటూ ఇటూ చూసింది. ఎవ్వరునూ కనబడలేదు. కాని ఒక చెట్టుకు వేలాడుతున్న ఉత్తరం ఒకటి ఆమె కంటబడింది. ఆ ఉత్తరము తన భర్త వ్రాసినదేనని గమనించి చదవసాగింది. దాని సారాంశం ప్రకారము సోమశేఖరుడు లేని సమయమున నలుగురు కన్యలను ఎవరో కపట సన్యాసి వచ్చి మోసం చేసి అపహరించాడని తెలుసుకున్నది. వారిని వెతుకుతూ సోమశేఖరుడు వెళ్లాడని గ్రహించింది.
ఇంకా చేసేది లేక వారిని వెతుకుచూ తాను కూడా బయలుదేరింది. హగర్తాపుర సమీపమంతా అరణ్యమయమే. యువకుడు అక్కడ తిరుగుతూ అలసిపోయి కొంతసేపు దగ్గరలోనున్న కొండ గుహలో విశ్రమించాడు. ఇంతలో అతనికి ఏడ్చుచున్న ధ్వని వినిపించింది. ధైర్యము వహించి ఆ దిక్కునకు పోయాడు. కీకారణ్య ప్రదేశమునందు ఒక పాడుబడిన గదియందు స్త్రీలు ఏడ్చుచూ పలుకుతున్న మాటలు వినిపించాయి. వారందరూ కన్యలేనని తలచాడు. వెతకబోయిన తీగ కాలుకు తగిలినట్లుగా సంతోషించి ధైర్యముగా ఎదుర్కొనబోయాడు. ఆ యువకుడు మిక్కిలి కష్టంతో గదిలోనికి పోయాడు. అచట ఒక కపట సన్యాసిని, నలుగురు కన్నెలను చూశాడు. కపట సన్యాసి వారిని బలవంత పెట్టసాగాడు. కోపము పట్టలేని యువకుడు తన కత్తిని దూసి ఒక్క ఉదుటున సన్యాసిపైకి దుమికాడు. ఆ సన్యాసి వెంటనే తన మంత్ర విభూతి అతనిపై చల్లి మూర్ఛనొందించాలనుకున్నాడు. కాని యువకుడు ఆ సన్యాసికి ఆ అవకాశం ఇవ్వలేదు. చేసేది లేక సన్యాసి అతని కాళ్ళపై పడ్డాడు. ఈ పరిసర ప్రాంతములలో కనిపించకు పో అని చెప్పి క్షమించి వదిలిపెట్టాడు. నేనెవరనుకుంటున్నావో ఏమో, చూడు నా నిజరూపము అంటూ తన మారువేషమును తీసివేశాడు. అంతే, ఆశ్చర్యపోవటం కపట సన్యాసి మరియు కన్నెల వంతు అయింది. ఆ యువకుడెవరో కాదు, మారువేషంలోనున్న స్త్రీయే. ఆమెయే సుశీల. ఆమెను చూడగానే అక్కా అంటూ ఆ నలుగురు యువతులు కౌగిలించుకున్నారు. మంత్రదండం సన్యాసికి దక్కనందుకు ఎంతో సంతోషించారు. కపట సన్యాసి ఎటో పారిపోయాడు. ఇంతలో సోమశేఖరుడు తన వారిని వెదుక్కొనుచూ వచ్చి కలిశాడు. సంతోషముతో అందరూ హగర్తాపురంనకు బయలుదేరారు. సోమశేఖరుని తండ్రి రాజ్యభారమంతయు అప్పగించారు. సుఖ సౌభాగ్యాలతో హగర్తాపురము మరలా వెలుగొందసాగింది. అజేయుడు గతాంతపురమును చేరుట. సోమశేఖరుడట్లు తన వృత్తాంతమంతయు అజేయునకు తెలుపగా అజేయునికి అసలు సంగతి తెలిసింది. చింతామణి యొక్క గురువైన కపట సన్యాసి తన జాగ్రత్త కొరకు సుశీల ఇంకను బ్రతికి ఉన్నదో లేదో తెలుసుకొనుటకే ఇటువంటి ప్రశ్నలను అడిగించుచున్నాడని గ్రహించాడు. కపట సన్యాసి యొక్క రెండో ప్రశ్నకు కూడా సమాధానము తెలిసింది. అజేయుడు తన మనసులో ఎంతో సంతోషించాడు. ఇక మిగిలింది మూడవ ప్రశ్న. దానికి కూడా సమాధానం తెలుసుకొనవలెనని గతాంతపురంనకు బయలుదేరాడు. సోమశేఖరుని వద్ద సెలవు తీసుకున్నాడు. అజేయుడట్లు పోయి పోయి ఒక సముద్ర తీరమందులు గల కళ్యాణపురమును చేరాడు. దానికి ప్రభువు శీలవంతుడు. శీలవంతునికి చక్కని చుక్క అందాల ముద్దుగుమ్మైన కుమార్తె కలదు. ఆమె పేరు కళ్యాణ తిలక. తండ్రి ఆమెకు పెళ్లి చేయగోరి తగిన వరునికై వెదకసాగాడు. ఒకనాడు కళ్యాణ తిలక తన చెలికత్తెలతో ఉద్యానవనమునందు విహారం చేస్తూ ఉండగా నిద్రించుచున్న నవయవ్వన సుందరాంగుడైన ఒక యువకుని చూసింది. అతని సౌందర్యమును చూసి విస్తుపోయింది. తన అడుగుల సవ్వడితో అతనిని మేల్కొల్పింది. ఓ రాజకుమారా, నీవెవరవు, నీ పేరేమిటి అని అడిగింది. రాకుమారి, నేను మణికర్ణికాపుర నివాసుడను. నా పేరు అజేయుడు. గతాంతపురమునకు పోవుచు మార్గమధ్యంలో ఇచట విశ్రమించుచున్నాను.
మీరెవరు? ఇది ఏ పురమో తెలియచేసినచో గతాంతపురమునకు దారియును తెలిపి పుణ్యము కట్టుకోండి అని అభ్యర్థించాడు. నీవెందులకు గతాంతపురమునకు పోవుచున్నావు? కారణమేమిటో చెప్పినచో ఆ పురమునకు దారి చెప్పెదను. అదియును ఒక షరతుపై. మీరు నన్ను పెళ్లి ఆడుదునని మాటిచ్చినచో అట్లే తెలియజేతును అని చెప్పింది. అంగీకరించిన అజేయుడు, రాకుమారి, నేనొక ప్రశ్నకు సమాధానము తెలుసుకోవలనని పోవుచున్నాను. అదేమనగా, సన్యాసి శత్రువు బతికి ఉన్నాడా? సన్యాసికి కావలసిన వనిత ఇప్పుడున్నదా? వారి చరిత్ర ఏమిటి? దీనికి సమాధానమును రాబట్టుటకే నేను పురమునకు పోవుచున్నాను అని చెప్పాడు. కళ్యాణతిలక రాకుమారుడు చెప్పిన మాటలు వినగానే కోపోద్రిక్తురాలైంది. వెంటనే అజయ్ని చెరసాలలో పెట్టించింది. అజేయుడు వారం రోజులు ఆ చెరసాలలో అష్టకష్టాలు పడ్డాడు. చివరికెట్లో అచటి నుండి తప్పించుకొని పోవుచు ఒక గుహ యందు ప్రవేశించాడు. అచట ఒక యక్షిని దయపొంది ఆమె సహాయంతో గతాంతపురంను చేరాడు. గతాంతపురంనకు రాజు నీతిమంతుడు. అజేయుడా రాజుని కలిసి తన చరిత్రను చెప్పాడు. నీతిమంతుడు మిక్కిలి కోపించి తన చెరసాలలో బంధింపబడియున్న వనితను చూపాడు. అజేయుని ముందే ఆమెను చిత్రహింసలు పెట్టసాగాడు. ఆశ్చర్యపోతున్న అజేయుని వైపు తిరిగి, నీ మూడవ ప్రశ్నకు సంబంధించినదే ఈ పని అని చెప్పాడు. నేను చిత్రహింసలు పెడుతున్న ఆ బంధింపబడి ఉన్న యువతియే నా భార్య. నన్ను మోసగించి ఆ కపట సన్యాసితో చేతులు కలిపింది. ఆ ఇద్దరూ నన్ను చంపవలెనని పథకం వేశారు. నేనది గమనించి వారిద్దరిని మట్టుబెట్టవలెననుకున్నాను. అది గమనించి కపట సన్యాసి ఎటో పారిపోయాడు. భార్య అయినందుకు దీనిని చంపక ప్రతిరోజు హింసిస్తూ నా పగ తీర్చుకుంటున్నాను. ఇప్పుడు తెలిసినది ఆ కపట సన్యాసియే మీ పురంనకు వచ్చి చింతామణిని లొంగదీసుకుని ఈ నాటకం ఆడుతున్నాడన్నమాట. కావున మనమిప్పుడు మణికర్ణికాపురమునకు పోయి సన్యాసిని చంపివేద్దామన్నాడు. అజేయుడు అట్లే అని ఒప్పుకున్నాడు. మరునాడు మోహ హగర్త గతాంతపుర రాజులతో కలిసి స్వదేశానికి ప్రయాణం అయ్యాడు. మణికర్ణికాపురం నందు విడిది చేశాడు. మరునాడు విలాస మందిరమునకు పోయి చింతామణి మరియు సన్యాసి అడుగు ప్రశ్నలకు సమాధానం చెప్పుదునని, నీవు ప్రశ్నలను అడుగునప్పుడు నేను జవాబు చెప్పునప్పుడు విని న్యాయ నిర్ణయం చేయడానికి మీ గురువుగారు నేను ఏర్పాటు చేసిన సభా మధ్యములో కూర్చోవాలి అని చింతామణికి ముందుగానే కబురు పంపాడు. అజేయుడు సన్యాసికి మూడు ప్రశ్నలకు జవాబు ప్రత్యక్ష నిదర్శనముగా తెలియజేశాడు. తీవ్ర కోపంతో మండిపోవుచున్న నీతిమంతుడు, ఓరి కపట సన్యాసి దుష్టుడా, నీ స్వలాభం కొరకు సుమారు 1000 మందిని బలిగొన్నావు కదరా. అమాయకులైన స్త్రీలనెందరినో పాడు చేశావు. దానికి తగిన శిక్ష అనుభవించు అంటూ తన కత్తితో అతని తల తెగ నరికాడు. కపట సన్యాసి పీడ విరగడయిందని అందరూ సంతోషించారు. ప్రాణదానము. అజేయుడు చనిపోయిన రాజకుమారులందరి తలలను తెప్పించి వారి ముండములున్న గోతిలో వేయించాడు. భక్తి ప్రవత్తులతో కాళికాదేవిని ధ్యానించి గోతిలోని శరీర భాగములపై నీరు జల్లి, రాజపుత్రులారా, దేవివర ప్రభావం చేత తిరిగి బ్రతికి బయటకు రండి అని 3 సార్లు పిలిచాడు. వెంటనే చనిపోయిన రాకుమారులందరూ వారి పూర్వపు దుస్తులతోనూ ఆకారాలతోనూ ఆ గోతి నుండి పునర్జీవులై రావటం మొదలుపెట్టారు. వారే క్రమంలో మరణించారో తిరిగి అదే క్రమంలో బయటికి వచ్చారు. ఆ రాజకుమారులందరూ తమకు ప్రాణదానం చేసిన మహావీరుడైన అజేయుణ్ణి ఆనందంతో కౌగిలించుకున్నారు. అజేయుడు తమ తమ్ముడేనని తెలిసిన అతని అన్నలు 6 కూడా వచ్చి అతనిని మనసారా కౌగిలించుకొని 1000 ఏళ్లు వర్ధిల్లమని ఆశీర్వదించారు. తాను చేసిన మారణ హోమానికి పశ్చాత్తాపడిన అపూర్వ చింతామణి తనను క్షమించమని అజేయుని కాళ్ళపై పడింది. తనను జయించిన వాడగుడిచే అజేయుడిని తనను వివాహం చేసుకోమని చింతామణి కోరింది. సత్యశీలుడు కూడా అదే న్యాయమైన పని అన్నాడు. కాని అజేయుడు అంగీకరించలేదు. ఆమె మీద ప్రేమతో మొదట ప్రాణాలు అర్పించిన వాడును ఆమెకు మేనమామయ్యను అయిన విజయవంతుడినే ఆమె పెండ్లాడుట న్యాయమని చెప్పి అందరినీ ఒప్పించాడు. విద్యుల్లత సహాయము వల్లనే తానింతటి ఘనకార్యమును సాధించగలిగానని చెప్పి అజేయుడు ఆమెను పెండ్లాడదలిచినట్లు వారందరికీ తెలియపరిచాడు. చింతామణి విజయవంతుల మరియు విద్యుల్లత అజేయుల వివాహాలు మహావైభవంగా జరిపించారు. ఆ సమావేశానికి వచ్చిన వారందరి విందులు వేడుకలతో ఆ నగరం పరవశించిపోయింది. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.